ఉగాది రెండు వేల ఇరవై ఐదు తర్వాత నుంచి ఈ ఆరు రాసుల వారికి తిరగనేదే ఉండదట. అందులో మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. మొదటిగా వృషభ రాశి. వృషభ రాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరంలో రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలోనూ మంచి విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీరు పనిచేసే రంగంలో ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. విదేశీ వ్యాపారం చేసే అవకాశం కూడా ఉంది. మిథున రాశి. మిథున రాశి వారు కొత్త ఏడాదిలో ఉద్యోగం, వ్యాపార రంగాల్లో విశేష ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. మీ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగులకు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. మీ సొంతింటి కల నెరవేరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి కొత్త ఏడాదిలో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉగాది తర్వాత మీ పూర్వీకుల ఆస్తి వారసత్వంగా మీకు దక్కే అవకాశం ఉంది. సొంతిల్లు కొనాలన్న కోరిక కూడా నెరవేరవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వస్తుంది. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ప్రేమ జీవితంలో ఉండేవారు మంచి విజయం సాధిస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. తులారాశి. తులారాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో శుభ ఫలితాలు రానున్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగాలు చేసే వ్యక్తులు శుభవార్తలను వింటారు. మీకు రావాల్సిన బకాయిలన్నీ పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ధనుసు రాశి. తెలుగు నూతన సంవత్సరంలో ధనుసు రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు ఈ కాలంలో మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఆర్థిక పరంగా బలమైన స్థానంలో ఉంటారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి విజయం సాధిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం ఉంది. మకర రాశి. తెలుగు నూతన సంవత్సరంలో మకర రాశి వారికి మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ల గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులు భారీగా లాభాలను పొందే అవకాశం ఉంది. ప్రేమ జీవితాన్ని గడిపే వ్యక్తులు సంతోషంగా ఉంటారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ పూర్వీకుల నుంచి ఆస్తిని పొందే అవకాశం ఉంది.